అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? రేపటికి వీడియో పెట్టి 15 రోజులు, 2 వారాలు అనమాట. 13వ తారీఖున పెట్టాను, అంటే షార్ట్స్ పెడుతున్నాను, పెద్ద వీడియో పెట్టి. అందరూ బాగున్నారనుకుంటాను. ముందుగా ఆ పరమేశ్వరుని దయ అందరి మీద ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి వెళ్దామా? చాలా రోజులు బాధపడ్డాక అప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళానండి. అంటే యాక్చువల్గా కంప్లైంట్స్ అన్నీ దగ్గు, జలుబు, తలనొప్పి, జ్వరం అన్నీ తగ్గిపోయాయి. కానీ నాకు ఎప్పటి నుంచో ఉన్న సమస్యలు, నిద్ర పట్టకపోవడం, చాలా లోగా ఉండడం, డిప్రెసివ్గా ఉండడం, ఇవన్నీ కూడా అసలు చూపించుకోవాలి కదా, ఇంక పెరిగే వయసే కానీ తగ్గే వయసు కాదు కదా అని చెప్పి మొన్న సోమవారం సాయంత్రం వెళ్ళానమాట డాక్టర్ దగ్గరికి. అయితే తెలిసింది, ఆవిడ నా లక్షణాలన్నీ చూసి విటమిన్ D3, B12 deficiency బాగా ఉంది, ప్రస్తుతానికి సప్లిమెంట్స్ రాస్తున్నాను కానీ కంపల్సరీ టెస్టులు చేయించుకోండి, అందులో కనుక లెవెల్స్ బాగా తక్కువగా ఉన్నట్టయితే అప్పుడు ఇంజెక్షన్స్ చేయాల్సి ఉంటుంది, 1 మంత్ వాడండి అని చెప్పారు. అలాగే ఆకలి పుట్టడానికి, నిద్రకి ఈ పక్కన కనిపిస్తున్న స్ట్రిప్స్, ఆ సిల్వర్ కలర్వి, అవి 30 రోజులు నిద్ర పడడానికి రాశారనమాట. విటమిన్ B12 కూడా రోజుకొకటి చొప్పున నెల రోజులు వాడమన్నారు. అయితే ఏంటంటే నిన్న సాయంత్రం వెళ్ళి టెస్టులు చేయించుకున్నాను. నాకు ఎలాగో థైరాయిడ్ కూడా చేయించుకోవాలి, 2.5 ఏళ్ళు అయింది TSH చేయించుకొని, అది ప్లస్ ఇవి కూడా చేయించుకుందాం అని వెళ్ళాను. ఈరోజు అయితే రిపోర్ట్స్ వచ్చాయి, వాట్సాప్కి వచ్చాయి. D3 బాగా తక్కువగా ఉన్నట్టు అనిపించింది. కొంచెం మనకు అవగాహన ఉంటుంది కదా. B12 deficiency అయితే అంతగా లేదు. అలాగే TSH thyroid కూడా కంట్రోల్లోనే ఉంది అనిపించింది. తర్వాత 1 మంత్ రివ్యూకి వెళ్ళినప్పుడు అప్పుడు ఈ రిపోర్ట్స్ చూపిద్దాము అని అనుకుంటున్నాను అనమాట. అప్పుడు సజెస్ట్ చేస్తారు కదా. మరి ఈ సప్లిమెంట్స్ అన్నీ వాడాక ఇంకా పెరుగుతాయేమో తెలీదు. ఇంకా ఈరోజు ఉదయం అయితే కూరలకు బయలుదేరాను. రోజు వెళ్ళాలనుకోవడం, వెళ్ళలేకపోవడం. పొద్దున్న 8 దాటాక ఫోన్ చేశాను అతనికి, బాబు కూరగాయలు పెట్టారా అని. ఆ పెట్టినా మేడం అన్నారు. ఈరోజు శివరాత్రి కదా అంటే ఈరోజే ఎక్కువ కొంటారు మేడం, ఈరోజు ఎక్కువ వ్యాపారం జరుగుతుంది అన్నాడు. ఎంతకు వెళ్ళాను తెలుసా? 11:15కి ఇంట్లోంచి బయలుదేరాను. సరే నేను పొద్దున్న ఈ పనులు చేసుకుని వెళ్ళేసరికి ఇంకా స్నానం పూజ మరీ 12 దాటిపోతుందని ఆ ముందు బట్టల మిషన్లో వేసి స్నానం పూజ ఇవన్నీ అయ్యి నుహర్ లేచాక వాడికి టీ ఇచ్చి ఇలా బయలుదేరేసరికి 11 దాటింది. అయితేనండి ఇలా ఇంటి నుంచి బయలుదేరేసరికి ఈరోజు ఎండ కూడా ఎక్కువ లేదు, చల్లటి గాలండి. అదిగో ఆ చెట్లన్నీ అలా కదులుతుంటే ఎంత ప్లెజెంట్గా ఉందో అసలు చెప్పలేను. మరి అందరూ గుళ్ళకు వెళ్ళాలి కదండి శివరాత్రి సందర్భంగా, అందుకే శివయ్య కొంచెం కరుణించినట్టున్నాడు. మరి ఇక్కడ చూడండి, ఒక ఆయన్ని చూపిస్తాను. ఈయన ఐరన్ మ్యాన్ అనమాట. అంటే ఏంటో అనుకుంటున్నారా? ఇస్త్రీ చేస్తారనమాట. ఈ అపార్ట్మెంట్లో ఉంటారు. ఇతను వచ్చినప్పుడేమో నేను తీసి పెట్టను, నేను తీసి పెట్టినప్పుడేమో ఇతను కనిపించడు. ఇదివరకంటే నాకు ఎదురుగా కనిపించేదండి రోడ్డు అంతా, అంటే ఎవరైనా వచ్చి వెళ్ళినా సరే గబుక్కుని పిలవడానికి ఉండేది. ఇప్పుడు గేటుకి ఇంటికి చాలా దూరం, అందులో కూడా క్లోజ్డ్ గేట్ అనమాట. అదే చెప్తున్నాను, బాబు ఇల్లు మారేమో అని చెప్పి ఆ ఐరన్ మ్యాన్ ఫోన్ నెంబర్ తీసుకున్నాను అనమాట. నేను ఫోన్ చేసి వీధిలో నించుంటాను, అప్పుడు వచ్చి తీసుకెళ్ళండి, ఎల్లుండి రండి తీసి పెడతాను అన్నీ అని చెప్పాను. తీసి పెట్టి ఫోన్ చేస్తాను అని. నిజం చెప్పాలంటేనండి, ఈ యూట్యూబర్స్ కావాల్సింది కన్సిస్టెన్సీ కదా, అది కంటెంట్ కూడా కాదు. నిజం చెప్పాలంటే అలా వీడియోస్ పెడుతూనే ఉండాలి. నాకు అర్థమైంది ఏంటంటే చూసేవాళ్ళకి విసుగు రావాలి కానీ చేసేవాళ్ళకి విసుగు రాకూడదు అని. అయితే ఇప్పుడు నాకు కూడా విసుగు అయితే ఏమీ లేదు. కాకపోతే ఇలాగా ఒక్కొక్కసారి స్పెషల్ డేస్ అయినా పండగలైనా సరే నాకు కొంచెం కుదరడం లేదు. నిజానికి 14, 15 తారీఖుల్లో ఒక మంచి వీడియో పెట్టాలనుకున్నానండి. అది ఆ రోజు 14 రాత్రి, శుక్రవారం రాత్రి నుంచి మొదలైంది. 15వ తారీఖున జయ మెసేజ్ చేసిందనమాట. అక్కడ ఒక మీనాక్షి ఆబాల గోపాలం అని, అది ఒక గ్రూపు ఒక సంస్థ నాకు తెలీదు. వాళ్ళు 2-3 నెలలకు ఒకసారి సభ పెట్టుకొని ఘంటసాల గారి పాత పాటలన్నీ పాడుతూ ఉంటారనమాట అందులో ఉన్న సభ్యులు. దానికి శ్రీను యాంకరింగ్ చేస్తారనమాట. హేమగారు వస్తారా వెళ్దాము అని అంటే, రాంజయ్య గొంతది బాగా నొప్పిగా ఉంది అని. ఆ 14వ తారీఖు రాత్రి మొదలైంది. ఈ మధ్య స్టిల్ ఇప్పటికీ కూడా ఇంకా ఏదో ఉంది అన్న ఫీలింగ్ ఉంది. కాకపోతే బాగా కంప్లైంట్ అయితే మాత్రం తగ్గిందనమాట. నిన్న డాక్టర్ గారితో అదే అన్నాను, నాకు నిద్ర సెట్ అయితే అన్నీ తగ్గుతాయండి, అసలు ఆకలి ఉండదు, ఆకలిగా సరిగ్గా తినకపోవడం వల్ల నిద్ర పట్టదు అని. అయితే ఆవిడ నెల రోజులకి రాశారు కదా, నిన్న రాత్రి వేసుకున్నాను. అయితే రాత్రి అయితే అంత లేదు, ఒంటి గంట రెండో ఎంతో అయింది, అది కూడా డీప్ స్లీప్ కాదు. ఇంకా ఈరోజు మధ్యాహ్నం చూడండి, తినేసి పడుకున్నానా, ఫోన్ చూసి అలాగ కళ్ళు మూసుకునేసరికి 3:40కి ఒకసారి కళ్ళు తెరిచి చూశాను. ఒక్క 5 నిమిషాలు అనుకున్నాను, మళ్ళీ చూసరికి 4:30. సుమారు కొన్ని ఏళ్ల తర్వాత అండి మధ్యాహ్నం పూట ఇలా నిద్ర పట్టడం. అంటే రాత్రి వేసుకున్న ప్రభావం ఇప్పుడు చూపిస్తుంది అనమాట. సరే కూరలు తీసుకొచ్చానా, అప్పటికప్పుడు అవుతాయని చెప్పి వంకాయలు ఇలాగా కట్ చేసి వేశాను. నృహరి అన్నాడు, అమ్మ నేను కూడా సపోర్ట్ చేస్తాను అని. అయితే ఏంటంటే వంకాయ మెంతికూర చేస్తావా అన్నాడు. అంది ఇంత అర్జెంటుగా చేయలేను నాన్న, కారం పెట్టి చేసిస్తాను, అది కూడా స్టఫ్డ్ కాదు, కారం మీదన వేస్తానని చెప్పాను. దోసకాయ పప్పు చేశానమాట. అయితే వాళ్ళు ఏంటంటే పులుపు వద్దంటాడు. కందిపప్పుతో చేసే ఏ పప్పులైనా సరే పులుపు కొంచెం తగలాలండి. అయితే ముద్దపప్పు, చప్పటి పప్పు లేదా తీయపప్పు ఉండాలి. కానీ ఈ కూరగాయలతో చేసే పప్పులు పులుపు వేయకపోతే నాకు అంతగా నచ్చదు. కందిపప్పు మాత్రమే. మళ్ళీ పెసరపప్పుతో చేసే చప్పటి పప్పులు, పప్పు కూరలు ఏవైనా సరే నాకు చాలా ఇష్టం, బాగుంటాయి అవి. కందిపప్పుతో చేస్తే మాత్రం ఖచ్చితంగా చింతపండు పులుసు వేయాలి. సరే నేను తినేదంతా వాడు తినడమే ముఖ్యం కదా అని చెప్పి ఇలా చేశాను.
ఈ కూరగాయల వాళ్లే చింతపండు అమ్ముతున్నారు, వాళ్ళ చెట్టుదేంట, కిలో 150 అన్నారు. సరే కొత్త చింతపండు కదా, వీళ్ళ దగ్గర ఫ్రెష్గా ఉంటుంది, టమాటా పచ్చడికి పనికొస్తుంది అని తీసుకున్నాను. నిజానికి ఈరోజు వంట స్కిప్ చేసి వచ్చండి, రాత్రికి చేస్తాను అన్నాను. రోహరే వండు. ఎందుకు ఇంత కష్టపడి వంట చేశాను తెలుసా? నేను వంట మొదలెట్టేసరికి 12:30 దగ్గర అవుతుంది. ఎందుకంటే నాకు విటమిన్ డి సప్లిమెంట్ ఇచ్చారు కదా, D3 supplement. అదేంటంటే బాగా తిన్నాక వేసుకోమన్నారు, వారానికి ఒకసారి అనమాట. ముందు 6 వారాలు 6 ట్యాబ్లెట్స్ వాడమన్నారు. బాగా తినండి, తిన్నాక వేసుకోండి అని. అయితే అంత బాగా అయితే తినలేదండి నేను. ఎప్పుడూ కంటే కూడా కొంచెం కష్టపడి ఇంకో ముద్ద ఎక్కువ తిన్నానేమో కానీ అది కూడా కూరుకున్నాను లోపల. అయితే నృహర్ అన్నాడు, అమ్మ అంతగా తినలేకపోతే ఏమైనా పళ్ళు తిని అప్పుడు మాత్ర వేసుకొని. అప్పుడు కొంచెం పెరుగు తిని, కొంచెం యాపిల్ పండు ఒకటి తిని అప్పుడు మాత్ర వేసుకున్నాను అనమాట. ఇంతకంటే ఎక్కువ నా జన్మలో నేను తినలేను వాయిదా వేస్తే అని. ఈ చీర చూసారా, కిందటేడాది శ్రీను వాళ్ళు సత్యనారాయణ వ్రతం చేసుకున్నప్పుడు పెట్టిన చీర. అది రాఖీ కట్టుకున్నాను. బ్లౌజ్ పెంట పెంట అయిందండి. తర్వాత అయితే కుట్లు విప్పినా సరే అలాగే ఉందన్నమాట. ఏదో కంఫర్ట్ లేనట్టుంది, చంకలోతది సరిగ్గా తీయలేదు అని చెప్పి మొత్తం మెడపీస్తో సహా అన్నీ విప్పేశాను. ఈ విప్పి పక్కన పెట్టాను, నా ఒంట్లో స్టార్ట్ అయింది. ఇగో ఈ మొక్క ఒకటి తెచ్చానమాట. హాఫ్ పట్టు అంటే సేమ్ క్లాత్ కాదనుకోండి, కొంచెం మ్యాచ్ అయింది. ఎందుకంటే లోపల పీస్ తీసి కొంచెం బ్లౌజ్ మార్పు హ్యాండ్స్ మార్పు చేసుకొని ఈ పీస్ లోపల కతుకుదాం కట్టు చెంగులోకి అని. చూస్తే పక్కన పెట్టేటట్టే ఉన్నానులేండి, ఎందుకంటే సమ్మర్ వచ్చేసింది, ఇప్పుడు ఇంక చీరలు కట్టలేం కదా. ఈరోజు ఏంటంటే ఈ పొద్దున కూరలు తెచ్చాను కదా, ఈ ఎర్రదుంప ఒకటి కాల్చుకొని తినాలనిపించిందండి. పూర్వం చూసారా మా నాయనమ్మ ఏం చేసేదంటే వంటంతా అయిపోయాక ఆ నిప్పుల్లో ఈ దుంపలు పడేసి వచ్చేది. తర్వాత కొంచెం అటు ఇటు కదిల్చేది అనమాట. మధ్యాహ్నం స్నాక్స్ అనమాట ఇవి. ఎంత బాగుండేవి కదండి అవి. ఈరోజు అలాగ నాకు అనిపించింది. అయితే స్టవ్ మీద కాలడం అంత కరెక్ట్ కాదు, కాల్చలేము. అయితే మొత్తానికి ఏవో తంటాలు పడ్డాను. లాస్ట్కి అవుట్పుట్ చూద్దరు కానీ మీరే ప్లేట్లో తీసి పెట్టాను. నాకు ఒకటి అర్థమవుదండి, మనం మామూలుగా బెల్లం వేసి ఉడకపెట్టుకుంటాం కదా, అలా అవసరం లేదండి. బ్రేక్ఫాస్ట్కైనా పిల్లలకి స్నాక్స్ అయినా సరే ఉత్తినే ఉడకపెట్టైనా ఇవ్వచ్చు, ఓపికంటే నిప్పులుంటే కాల్చైనా ఇవ్వచ్చు, లేదా ఉప్పు వేసి కొంచెం టేస్ట్ కోసం ఉప్పు వేసి ఉడకపెట్టి ఇవ్వచ్చు. అవి కొంచెం మరీ మెత్తగా ఉడకపెట్టకుండా కొంచెం గట్టిగా ఉండేలాగా ఉడకపెట్టి దాన్ని ముక్కలు కట్ చేసి కొంచెం చాట్ మసాలా అది చల్లిస్తే కూడా పిల్లలకి బాగుంటుందని నాకు అనిపిస్తుంది. ఇవండి 15 రోజులుగా జరిగిన విషయాలు. మళ్ళీ మరిన్ని విషయాలు ఏవైనా ఉంటే బ్లాగ్లో కలుస్తాను. అయితే మామూలు వీడియోస్ అయితే మాత్రం నేను చేయాలనుకున్నవి వస్తూనే ఉంటాయి, చూస్తూ ఉండండి. మీ అభిప్రాయం కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. లైక్ ఎలాగో చేస్తారనుకోండి. మీ అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.